newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం సబ్ డివిజన్కు సంబంధించి ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్లో నమోదు కాబడిన టెంపుల్ నేరాలకు సంబంధించి ఐదుగురు ముద్దాయిలని అరెస్ట్ చేయడం జరిగింది అని మంగళవారం జిల్లా పోలీసు కార్యాలయంలో నిర్వహించిన పత్రిక సమావేశంలో ఆయా కేసు పూర్వాపరాలు, సాధ్యాసాధ్యాలు జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర రెడ్డి ఐపీఎస్ వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడారు. సదురు ముద్దాయిలు జిల్లాలో 2021 నుంచి 24 వరకు సంవత్సరాల మధ్య కాలంలో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా టెంపుల్, రైస్ మిల్లిల్లో 39 నేరాలు చేశారు అని తెలిపారు. ఆయా కేసులలో సుమారు 91.38 లక్షల కేసు ప్రాపర్టీ రికవరీ చేశామని తెలిపారు. ముద్దాయిలు సీసీ కెమెరాలు లేని టెంపుల్స్ పై దృష్టిసారించి దొంగతనాలు చేయడం జరుగుతుందని, ఒకవేళ సీసీ కెమెరాలు ఉన్న ఎడల కట్టర్స్ను, ఇతర పరికరాలను ఉపయోగించి నేరాలు చేస్తుంటారని తెలిపారు. సీసీ కెమెరాల డివ్యాళ్లను ఎత్తుకుపోయి నీటిలో పడి వేస్తుంటారు. జన సమూహం లేని టెంపుల్స్ను రక్కి చేసి నేరాలకు పాల్పడుతుంటారని తెలిపారు. వీరు పొందూరు మండలం నందివాడ గ్రామంలో దుర్గామాత టెంపుల్, ఎచ్చెర్ల మండలంలో శ్రీచక్ర టెంపుల్, కోటబొమ్మలి మండలంలో సాయిబాబా టెంపుల్, శివాలయం, గార మండలంలో శ్రీ వెంకటేశ్వర, సాయిబాబా టెంపుల్, శ్రీకాకుళం టౌన్లో అమ్మవారి టెంపుల్తో పాటు పలు టెంపుల్లో నేరాలు చేయడం జరిగింది. ముద్దాయిలు ఎక్కువగా శ్రీకాకుళం జిల్లాలో సీతంపేట, ఎల్ఎన్ పేట, హరమండలం, తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లాకు చెందిన ఒక ముద్దాయి ఉన్నారు అని అన్నారు. ప్రజలకు జిల్లా ఎస్పీ సూచన: దేవాలయాలు, టెంపుల్, వ్యాపార సముదాయాలు, గృహ సముదాయాలు వద్ద ప్రజలు తప్పకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. దేవాలయాల్లో ఉన్న ఆభరణాలు, హుండీలో నగదును భద్రపరుచుకోవాలని, అవసరమైతే గార్డుతో భద్రత పెంచుకోవాలని సూచించారు. పై కేసులను ఛేదించడంలో ప్రత్యేక బృందాలుగా ఏర్పడి చాకచక్యంగా వ్యవహరించి ముద్దాయిలను పట్టుకోవడం గాని, భారీ స్థాయిలో కేసు ప్రాపర్టీ స్వాధీనపరచడంలో క్రియాశీలకంగా వ్యవహరించిన శ్రీకాకుళం పట్టణ DSP CH Vivekananda, JR Puram CI Avataram, Narasannapeta CI J Srinivasarao, Etcherla SI Sandeep Kumar, Laveru SI Lakshmanarao, Vajrapu Kotturu SI Nihar, CCS SI Venkatarao తోపాటు పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.
మనకి ఈరోజు శ్రీకాకుళం జిల్లా పోలీస్కి సంబంధించి శ్రీకాకుళం సబ్ డివిజన్ ఎచ్చెర్ల లిమిట్స్లో ఈరోజు టెంపుల్ అఫెన్సెస్కి సంబంధించి కొంతమంది, మొత్తం టోటల్గా ఐదు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు టోటల్గా మనకి ఈ డిస్ట్రిక్ట్లోనే 2021, 2022, 23 అండ్ 24కు సంబంధించి మన దగ్గర అఫెన్సెస్ చేసి ఉన్నాయి. టోటల్గా మన డిస్ట్రిక్ట్ వరకు 32 టెంపుల్ అఫెన్సెస్ ఉన్నాయి.
మూడు రైస్ మిల్స్లో చేశారు అండ్ నాలుగు హెచ్బీస్ ఉన్నాయి, హెచ్బి బై డే ఉన్నాయి. ఇవి కాకుండా వీళ్ళు వైజాగ్లో ఒకటి, కోనసీమ డిస్ట్రిక్ట్లో ఒకటి, తెలంగాణ మెదక్ డిస్ట్రిక్ట్లో రెండు అఫెన్సెస్ని వీళ్ళు కన్ఫెస్ చేశారు. సో టోటల్గా చూసినప్పుడు మనకి 43 అఫెన్సెస్లో వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీటి మొత్తానికి సంబంధించి మనకి టోటల్గా గోల్డ్ వచ్చి 775 గ్రామ్స్ లాస్ అయింది. అందులో మనకి 692 గ్రామ్స్ రికవరీ అవ్వడం జరిగింది. 53.5 kilos silver loss అయ్యింది. సో 52.8 కిలోస్ మనకి రికవరీ అయింది అండ్ క్యాష్ 3.38 lakhs recovery చేయడం జరిగింది. వీటితో పాటు వీళ్ళు ఈ థెఫ్ట్ చేసిన ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి నాలుగు బైకులు కూడా సీజ్ చేయడం జరిగింది. అలానే ఈ గ్యాంగ్కి సంబంధించిన ఇంకొక ఐదు మంది వచ్చి మనకి నలుగురు వచ్చి కోనసీమలో అరెస్ట్ అవ్వడం జరిగింది ఈరోజు. వాళ్ళు కూడా అక్కడ ఒక కార్ను కూడా సీజ్ చేయడం జరిగింది. వీటితో పాటు వీళ్ళ ఎంఓ ఏంటంటే, మనకి సీసీటీవీ ఫుటేజెస్ ఎక్కడైతే టెంపుల్స్లో లేవో అక్కడ ఎక్కువ వెళ్తున్నారు. ఇన్ కేస్ సీసీటీవీస్ ఉంటే కూడా ఏంటంటే, వాటిని కట్ చేయడానికి స్పెసిఫిక్గా కొన్ని కట్టర్స్, క్రోబార్స్ యూజ్ చేస్తున్నారు. అవి కూడా మనము సీజ్ చేయడం జరిగింది. టోటల్గా అరౌండ్ వర్త్ ఆఫ్ 92 ల్యాక్స్ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. ఇది కంప్లీట్గా మనకి టెంపుల్స్కి అండ్ రైస్ మిల్స్కి సంబంధించిన ప్రాపర్టీస్ ఇవి. సో మేజర్గా వచ్చి వీళ్ళు రీసెంట్గా మనకి లాస్ట్ అఫెన్స్ వచ్చి మనకి దుర్గామాత టెంపుల్, నందివాడ, పొందూరు లిమిట్స్లో చేశారు. దీనికన్నా ముందు మనకి మేజర్ అఫెన్స్ వచ్చి శ్రీచక్ర టెంపుల్, ఎచ్చెర్ల లిమిట్స్లో ఉన్నది. మనకి ఏప్రిల్ 2024లో జరిగింది ఇది. ఇది కాకుండా ఇంకా మేజర్ అఫెన్సెస్ వచ్చి 2022లో సాయిబాబా టెంపుల్, కోటబొమ్మాలి లిమిట్స్, నిమ్మాడ లిమిట్స్లో శివాలయం టెంపుల్, బ్రాహ్మణ తర్ల టెంపుల్, పలాస లిమిట్స్, తర్వాత మనకి ఇక్కడ గారా లిమిట్స్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్, సాయిబాబా టెంపుల్, ఎచ్చెర్లలో దుర్గాదేవి టెంపుల్, శ్రీకాకుళం 2 టౌన్లో అమ్మవారి టెంపుల్, ఇట్లా చాలా టెంపుల్స్లో చేసి ఉన్నారు వీళ్ళు. టోటల్గా దీనికి సంబంధించి మనకి వీళ్ళందరూ మనకి సీతంపేట లిమిట్స్, ఎల్ఎన్పేట, హీరమండలం సంబంధించిన వాళ్ళు అండ్ మెదక్కి సంబంధించిన పర్సన్ ఒకరు ఉన్నారు ఇందులో. ఈ టీం మొత్తం మనకి స్పెషల్ టీం ఏదైతే ఫామ్ చేశామో, under the guidance of Srikakulam SDPO Vivekananda గారు, హెడెడ్ బై ఎం అవతారం, మనకి జేఆర్పురం సర్కిల్ ఇన్స్పెక్టర్. అండ్ దీంతో పాటు మనకి ఈ అఫెన్స్కి సంబంధించి నర్సన్నపేట సిఐ శ్రీనివాస్ గారు, ఎస్ఐ లావేరు లక్ష్మణ్ అండ్ మనకి ఎస్ఐ ఎచ్చెర్ల సందీప్, ఎస్ఐ వజ్రపు కొత్తూరు నిహార్ అండ్ సిసిఎస్ టీంకి సంబంధించి ఎస్ఐ వెంకట్రావు గారు, హెడ్ కానిస్టేబుల్ శ్యామలారావు, శ్రీనివాసరావు, కేసింగి కిరణ్, హేమ్ సుందర్, తారకేశ్వర్, భాస్కర్, సురేష్, నీలకంఠం, సూరిబాబు, లక్ష్మణ్, శ్రవంతి. సో టీం మొత్తం మనకి స్పెసిఫిక్గా ఇందులో బాగా చేసి అండ్ ఎక్సలెంట్గా రికవరీ చేశారు. I really congratulate the team.